మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మధ్యమ స్థాయిగానే ఉంటుంది. మీరు ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్తను కొంచెం ఆలస్యంగా వింటారు. మీ పనులు శ్రద్ధగా ముందుకు సాగుతాయి. చిత్తశుద్ధితోని మీరు ఈరోజు పనిచేస్తారు. ఆర్థికంగా కొంత అనుకూలిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మిత్రుల నుండి ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్తను కొంత ఆలస్యంగా వింటారు. ధనపరంగా మీకు కొంచెం వ్యయం పెరిగే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ఈరోజు శనికి నమస్కరించిన లేదా శని కవచాన్ని పఠించడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా సంతోషంగా గడుపుతారు. శుభవార్తను వింటారు. మీ యొక్క ఆలోచనలు పెరిగి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేసేటువంటి పనుల్లోపట మార్పులు వస్తాయి. మిత్రుల కలయిక, బంధువుల యొక్క కలయిక ద్వారా సంతోషాన్ని పొందుతారు. వ్యాపారస్తులు కొంత లాభాన్ని కూడా ఈరోజు పొందుతారు. వృషభ రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించుకున్న లేదా హనుమత్ దేవాలయానికి వెళ్ళి ఒక 9 ప్రదక్షిణాలు చేయడం వలన మరింత శుభయోగం పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. నూతన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. రావలసినటువంటి ధనపరంగా కొంత శుభవార్తను వింటారు. మిథున రాశి వారు ఈరోజు శనికి సంబంధించి నవగ్రహాలకు నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేయడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.